అధికార పార్టీకి భారీ షాక్. నిడగల గ్రామం నుండి టిడిపిని వీడి వైసీపీలో చేరిన ఐదు వందల కుటుంబాలు. మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు సమక్షంలో టీడీపీ మాజీ సర్పంచ్ గాజాపు శ్రీనివాసరావు, మంగమ్మ నాయకత్వాన ఐదు వందల కుటుంబాలు టీడీపీని వీడి వైసీపీలో చేరిక. వైసీపీ పార్టీలో చేరిన నిడగల గ్రామ నాయకులకు, కుటుంబాలకు పార్టీ కండువా వేసి సాదర స్వాగతం పలికిన మాజీ ఎమ్మెల్యే జోగారావు. వైసీపీ పార్టీ కష్టకాలంలో అధికార పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన కోసం పనిచేయడానికి వైసీపీకి వీచేసిన మీ అందరి గౌరవం పెంచేలా మీ అలజంగి జోగారావు పనిచేస్తారని ప్రమాణం చేస్తున్నాను. మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు. మూడేళ్ల అధికారం ఉన్న టీడీపీ పార్టీని కాదని వైసీపీ నాయకత్వంపై నమ్మకం ఉంచి పార్టీలోకి విచ్చేసిన మీ అందరి గౌరవాన్ని పెంచుతూ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీకోసం ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొనైనా ఎన్ని కష్టాలు వచ్చినా మీకు అండగా ఉంటాడు మీ మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు. టీడీపీ పార్టీ కోసం, గెలుపు కోసం ఎంత కష్టపడినా తమకి గౌరవం విలువలు లేని చోట ఉండలేక టీడీపీ పార్టీని వీడి మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు నాయకత్వంలో వైసీపీలో చేరుతున్నాం. నిడగల్లు గ్రామం నాయకులు మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు నాయకత్వంలో తామంత శక్తి వంచన లేకుండా పనిచేసి మళ్లీ రెండు వేల ఇరవై తొమ్మిది సాధారణ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి తెచ్చేందుకు కృషి చేస్తాం. నిడగల్లు గ్రామం మాజీ సర్పంచ్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోగారావు గారి నాయకత్వం, జోగారావు గారి నాయకత్వం, జోగారావు గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
చిన్ని మంగమ్మ గారు కానీ, తాతబాబు గారు, తెలిసీని గారు మరియు మిగతా నిడగల గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియపరచుకుంటూ, నేను ఖచ్చితంగా గతంలోన మీకు ఏం జరిగిందో నాకు తెలుసు కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నేను ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాను. ఈరోజు తాతబాబు గారు కానీ, చెల్లి మంగమ్మ గారు కానీ, సీని గారు కానీ మీ గౌరవాన్ని మీ గ్రామాల్లో పెంచి మీరు ఏ ఉద్దేశంతో అయితే రాజకీయాల్లోకి వచ్చి ఒక పోరాటం చేస్తున్నారో ఖచ్చితంగా పేద వర్గాలకి లేదా గ్రామానికి మంచి చేయాలన్న ఆలోచన, మీ ఆలోచనని అభినందిస్తూ ఖచ్చితంగా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని కాపాడుకుంటానని చెప్పి ఖచ్చితంగా మాటిస్తున్నాను.
ఇది రాజకీయ మాట కాదు, ఇది రాజకీయ మాట కాదు. ఎందుకంటే మీలో చాలా మందికి అపోహలు ఉన్నాయి కాబట్టి ఇది రాజకీయ మాట కాదు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఏ పరిస్థితుల్లో నేనైతే తాతబాబు గారు నాకు నేను బతిమాలప్పుడు నేను ముందు రిక్వెస్ట్ చేశాను, తాతబాబు గారు మా పార్టీలోకి రన్న రమ్మన్నప్పుడు ఆయనకి ఆ రోజు ఏ మాట ఇచ్చానో ఆ రోజు సీని గారికి వీళ్ళందరికీ ఒకే మాట చెప్పాను, ఎలాగైనా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను, మీరు మూడు సంవత్సరాలు పార్టీ అధికార పార్టీని వదిలి నా పార్టీలోకి వస్తున్నారు, ఖచ్చితంగా మీ గౌరవాన్ని పెంచుతానని చెప్పేసి నేను మాట ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉండి మళ్ళా మీ గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ జెండాని ఎగరవేయడం ఖాయము. ఖచ్చితంగా తాతబాబు గారిని మన తాతబాబు గారిని మనం సర్పంచ్ చేసే బాధ్యత కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంకొక మాట మీకు చెప్తున్నాను, రేపు మళ్ళా ఒక నెల రెండు నెలల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తాం. మళ్ళీ ఎంతమంది ఎక్కువ ఎందుకంటే ఎక్కువ జాయిన్ అయ్యేటట్టు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఖచ్చితంగా నిడగల్లో మేము ప్రతి కుటుంబాన్ని అడుగుతాం, మేము ఖచ్చితంగా పార్టీలో చేరమని. ఎందుకంటే మనం ఆ గ్రామంలోకి చాలా మందికి మనం సహాయం చేశాం కాబట్టి ఈ పార్టీ విధి విధానాలు కూడా వాళ్ళందరికీ తెలుసు కాబట్టి వాళ్ళని కూడా వాళ్ళు అడుగుతారు. ఖచ్చితంగా వాళ్ళు కొంత టైం అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా తాతబాబు గారు మళ్ళా పూర్తి స్థాయిగా గ్రామంలో నాయకత్వం చేయడానికే ఆయనకి ఎటువంటి జవసత్వాలు కావాలన్నా ఎవరి కాలు పట్టుకుని అయినా సరే తాతబాబు కల్లా గ్యారంటీగా గ్రామంలో సర్పంచ్ చేస్తాను, అందరికీ మాటిస్తాను. ఇది ఖచ్చితంగా మా చెల్లి మనసులో ఏమైనా ఉండొచ్చు, ఎందుకంటే గతంలో వ్యక్తులు కూడా ఎలాగే మాట్లాడారని నన్ను అనుకోవచ్చు. నేను ఖచ్చితంగా మనసా వాచ కర్మణ మాట్లాడుతున్నాను. ఏ పరిస్థితుల్లో నేను గతంలో మీ నిడగల గ్రామానికి ఎమ్మెల్యే అవ్వకముందు కూడా మీ గ్రామంలోకి వచ్చినప్పుడు ఇప్పుడున్న నాయకులు అటుపక్కన నాయకులు కూడా ఇలాగే సంస్థ పెడితే నేను ఒక మాట ఇచ్చాను. మాట ప్రకారం ఆయన ఎంపీటీ చేశాను, వైస్ ఎంపీ చేశాను, వాళ్ళకి తగిన గౌరవం ఇచ్చాను. కానీ వాళ్ళు నిలుపుకోలేక వెళ్ళారు. అయినప్పటికీ మళ్ళా పార్టీకి చేదోడు వాదిగా ఉంటామని తాతబాబు గారు, అలాగే మంగమ్మ గారు, శ్రీని బెదరు, మిగతా పెద్దలందరూ రావడం నిజంగా నిజంగా చాలా నేనైతే అభినందిస్తున్నాను. అలాగే సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాను, ఎందుకంటే పార్టీ గౌరవాన్ని పెంచేటట్టుగా మీరు ఎలాగైతే ఉన్నారో గ్రామంలోన మీ అవసరాలు ఎలాగైతే తీర్చాలో అలాగే ఖచ్చితంగా మీ గౌరవాన్ని పెంచేటట్టుగా చేస్తానని ఖచ్చితంగా మాటిస్తున్నాను. ఇంకొక మాట మీరు అనుకోవచ్చు, మీదైతే ఉందో తీసేయండి, ఖచ్చితంగా మీరు అనుకున్న నాయకులు లాంటి నాయకుడిని కాదు. ఖచ్చితంగా మీ మాటకి గౌరవంతో మీ ఆలోచనతో తగినట్టుగా పనిచేస్తాను తప్ప రెండో ఆలోచన అది రెండోదని చెప్పేసి నేను డబ్బుల కోసం ఇంకో దానికి వీళ్ళు అవసరం అసలు లేదు నాకు, ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి మీరెవరో కూడా అదే పడక్కర్లేదు, ఖచ్చితంగా మీ గౌరవాన్ని పెంచుతారని చెప్తున్నాను. ఈ రోజు మీరు ఎంత ఆవేదనతో ఉన్నారో నాకు తెలుసు, మీ ఇబ్బంది నాకు తెలుసు, మీ కష్టం తెలుసు. మూడు సంవత్సరాలు అధికారంలో పార్టీ ఉండి వదిలేసి వచ్చి వస్తున్నారంటే ఏ ఉద్దేశంతో వచ్చారో కూడా నాకు అది అర్థమైంది. ఖచ్చితంగా మీ గౌరవాన్ని మీ గ్రామంలోకి పెంచేటట్టుగా చేస్తాను తప్ప ఖచ్చితంగా పలానా వ్యక్తి వెనక వెళ్ళాము, పలానా జెండా పట్టుకున్నాము, వైఎస్ఆర్ పార్టీ జెండా పట్టుకున్నాము, ఎక్కడ అవమాన పడలేదు, మా గౌరవం పెరిగింది అనేటట్టుగా తప్ప ఖచ్చితంగా ఇంకా నేను ఒక మాట చెప్తున్నాను, మీ పెద్దలు కూడా మీరు తప్పు చేయలేమో కానీ నేనైతే ఎట్టి పరిస్థితుల్లో పీకపోయినా తప్పు చేయడం మాత్రం ఖచ్చితంగా మాటిస్తున్నాను.